నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ త్రీ సిరీస్ వాళ్ళు ఎలా ఉంటారు, త్రీ సిరీస్ అంటే ఏ నెంబర్లు వస్తాయి, three twelve twenty one thirty ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఏ పేరు పెట్టుకుంటే వాళ్ళు హ్యాపీగా సక్సెస్ అవుతారు అడిగే ప్రయత్నం. మనతో పాటు పవర్ ఆఫ్ న్యూమరాలజీ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నా వంశీ.
సార్ త్రీ సిరీస్ పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, బిజినెస్ చేస్తే మంచిగా ఉంటారా, అదే హెల్త్ ఏం తీసుకుంటే బాగుంటారు? కొంతమంది చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. త్రీ సిరీస్ is best అంటారు, బట్ కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ పేరు వల్ల తేడానా లేకపోతే ఆ సిరీసే తేడానా అడిగి మీకు చెప్తే కొంచెం వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు.
నాన్న, three series is a special series with spirituality. వీళ్ళు త్రీ అంటే జూపిటర్, దేవతల గురువు బృహస్పతి.
ఓకే.
సో వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా హోలీగా ఉంటారు, స్పిరిచువల్గా ఉంటారు, హై నాలెడ్జ్ ఉంటుంది. సో ఈ three twelve twenty one thirty ఏ డేట్లో పుట్టినా గెలుపోటముల్ని వాళ్ళు ప్రమాణకంగా తీసుకోరు. గెలుపు వచ్చిన పొంగిపోరు, ఓటమి వచ్చిన కురింగిపోరు.
ఓకే.
సో చాలా హానెస్ట్ పీపుల్. అండ్ బేసిక్గా ఎక్కువ మంది టీచర్స్గా, గురువులుగా, జాతకాలు చెప్పుకునే వాళ్ళు ఎక్కువ మంది త్రీ సిరీస్లో ఉంటారు. ఇప్పుడు డాక్టర్ అయి ఉంటాడు, he will not practice, he'll become a professor, tutor, assistant ప్రొఫెసర్గా కొన్ని వేల మంది విద్యార్థులను దారి చూపించేవాళ్ళు ఈ త్రీ సిరీస్.
Okay.
అంటే గురువు అనొచ్చు అనమాట.
ఓకే.
సో త్రీ is గురు, గురువు ఆఫ్ దేవతాస్, జూపిటర్. అండ్ ఈ త్రీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే చిన్నప్పటి నుంచి కూడా చ- చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా ఇంటెన్స్ నాలెడ్జ్తో వాళ్ళు ఏ స్టేజ్లో పుట్టినా చాలా బాగా పై రాణిస్తారు.
ఓకే.
అండ్ వీళ్ళు ప్లస్లు ఏమంటే దేనికి ఎక్కువ పెద్దగా చెల్లించరు, మాట మీద ఉంటారు. అండ్ ఈ ప్లస్ ఏమంటే ఈ మూడో సిరీస్లో పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వీళ్ళ సలహాలు పాటిస్తే, వీళ్ళ సలహాలు మనం వింటే మన వ్యాపారంలో కానీ మన జీవితంలో కానీ ఘన విజయాలు వస్తాయి.
ఓకే.
సో వీళ్ళు చెప్పే మాట మనకు చాలా మంచి గ్రోత్ని ఇస్తుంది. So three series are will give good advice, high knowledge, spiritual and గుడులకి ఎక్కువ దర్శనాలు చేసుకోవడం, పుణ్య కార్యక్రమాలు చేయడం, దాన ధర్మాలు చేయడం వీళ్ళ స్పెషాలిటీ.
Okay. ఓకే.
సో ఈ త్రీ ఫోర్ డేట్స్లో కూడా three twelve twenty one thirty same qualities ఉంటాయి. సో వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, అంటే ఒక అలా అమ్మాయి పుట్టింది అనుకోండి, three twelve twenty one thirty, ఆ బిడ్డ పుట్టినప్పటి నుంచి తండ్రికి బాగా కలిసి వస్తుంది. అంటే అబ్బాయిలు పుడితే కలిసి రాదని కాదు, ఇది మా రీసెర్చ్లో తెలిసిందంటే ఈ అమ్మాయి వల్లే నేను బాగుపడ్డా అని చెప్పిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
Okay. చాలా అవును.
సో ఈ అమ్మాయి పుట్టాక నాకు స్కూటర్ నుంచి కారు వచ్చింది, కారు నుంచి ప్లేన్ వచ్చింది, ఆస్తులు పెరిగాయి, సో నాకు డబ్బులు లేవట్లేదు, సో మా ఇంటికి చెప్పాలంటే ఈ అమ్మాయే లక్ష్మీదేవి.
అవును.
ఇలా త్రీలో పుట్టిన అమ్మాయిలకి చాలామంది they have given their findings, so we have noted it down. So three వాళ్ళు ఎలా ఉంటారంటే క్రౌడ్ పుల్లర్స్. ఎక్కడికి వెళ్ళినా మీరు రాజకీయ నాయకులు అయితే జనాలు తండోపతండాలుగా పరిగెత్తుంటారు, సినిమా హీరో అయితే ఇంకా లెక్కలేదు, ఈ వ్యాపారవేత్త అయినా కూడా జనాలను పుల్ చేస్తాడు వీళ్ళ మంచి మాటలతో.
ఓకే.
So they are crowd pullers, ఇచ్చిన మాట మీద నూటికి తొంభై శాతం నిలబడతారు, వెనకడుగు వేయరు, మాట మార్చరు. సో వీరి ప్లస్ క్వాలిటీస్.
Okay
సో ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో పుట్టిన వాళ్ళకి గ్రీన్ వేసుకుంటే కోపం పెరుగుతుంది, వీళ్ళు గ్రీడ్ పెరుగుతుంది, సో జలసీ అండ్ యాంగర్ పెరుగుతుంది.
okay
so వీళ్ళు పింక్, పర్పుల్, బ్లూ వేసుకుంటే వీళ్ళ మంచి పెరుగుతుంది. సో స్వార్థం వద్దు.
okay
so వీళ్ళ పేరు సిక్స్ లెటర్స్లో ఉంటే కూడా they will have health problems, relation problem.
okay
త్రీలో పుట్టారు, పేరులో ఆరు అక్షరాలు ఉంటే ఈ మూడు దేవతలు ఆరు రాక్షసుల వల్ల ధ్వంసం.
okay
so జీవితం, ఆరోగ్యం, కాపురం పాడవుతుంది. సో ఆరు అక్షరాల్లో ఉండకూడదు. వీళ్ళ పేరు సంఖ్యాబలం పదహైదు, ఇరవై నాలుగు, ముప్పై మూడులో ఉండకూడదు.
okay
వీళ్ళు సిక్స్, ఫిఫ్టీన్, ట్వంటీ ఫోర్లో లాంగ్ జర్నీస్ చేయకూడదు. వీళ్ళు amethyst more than seven carats వేసుకుంటే వీళ్ళ దైవబలం ఇంకా పెరుగుతుంది, ఇంకా స్పిరిచువల్ అవుతారు, ఇంకా హెల్పింగ్ నేచర్ ఉంటుంది, ఇంకా గురువులుగా బాగా సెటిల్ అవుతారు. నేను చూసిన చాలామంది త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో సెవెంటీ పర్సెంట్ టీచర్స్, ప్రొఫెసర్స్, ఒక one to five percent doctors, ten percent engineers ఉన్నారు.
okay
ఎక్కువ మంది కూడా ఈ గురువులు ఉంటారు కదా, మత గురువులు, వాళ్ళు ఎక్కువ మంది కూడా ఈ సిరీస్ వాళ్ళే ఉన్నారు.
okay
so వీళ్ళకి పేరు ఆరు అక్షరాల్లో వద్దు, ఏడు అక్షరాల్లో పెట్టుకోగలిగితే మూడు దేవతలు, ఏడు కేతు, పెళ్ళో మూడు ముళ్ళు, ఏడు అడుగులు, అద్భుతంగా ఉంటుంది లైఫ్.
okay okay
so వీళ్ళ పేరు ట్వెల్వ్ లెటర్స్లో ఉంటే, లైక్ ఇందిరాగాంధీ ట్వెల్వ్, నరేంద్ర మోడీ ట్వెల్వ్, వీళ్ళు ఒక చక్రం తిప్పుతారు.
okay
So three twelve twenty one thirty పుట్టిన వాళ్ళ పేరు ట్వెల్వ్ లెటర్స్లో ఉండగలిగితే వీళ్ళని ఆపే శక్తే లేదు. Even ten letters it's very very good.
okay
So వీళ్ళకి మనము green colour and black colour avoid చేయగలిగితే అద్భుతం. ఒక అమితిస్ట్ చేసుకోగలిగితే వీళ్ళ శక్తులు బయట బ్రహ్మాండంగా వస్తాయి.
ఇవన్నీ తెలుసుకోవడానికి ఎలా సంప్రదించాలి మిమ్మల్ని?
నాన్న నేనైతే మన క్లయింట్స్ అందరికి కూడా ఫస్ట్ అసలు మీ పేరులో ఏముందో తెలుసుకోండి. సో మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. మీరు వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్, కాబట్టి వాట్సాప్ పెట్టి వెంటనే కాల్ చేసాను చూసుకోలేదు.
Okay
సో దయచేసి కాల్స్ చేయొద్దండి, రిప్లై పెట్టద్దండి, ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. ఇలా అయితే ఎవరు, ఎందుకంటే మా office thirty eight years office. మేము రెండు వేల రెండులోనే డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చాము. ఆయన అద్రిందయ్య చంద్రం, టాటా బిర్లా లైలా, యమగొల్ల మల్లా మొదలైంది, చంద్రనాథ్ బొమ్మనా సిస్టర్ డమరుకం, పెద్ద డైరెక్టర్ ఆయన. సో బోయపాటి సీనుకు రెండు వేల ఆరులో Srivas, you given to lot of top Shekhar master, they're all our clients. ప్రతి ఒక్కరు బాగుండాలి, పేర్ల బలం తెలుసుకోవాలి. బాగలేని వాళ్ళు try to take my appointment and meet me personally. Personal కలవలేము, you can take my phone appointment. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము క్లియర్గా రాంగ్ ఉందా లేదా చెప్తాం. రాంగ్ ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుంటే the best ఇవ్వగలం.
okay thank you sir, thank you so much.
Thank you నాన్న.